రాష్ట్రంలో అవినీతి పాలన అంతమైందని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. జనసేనాని పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ప్రజలు అవినీతి చక్రవర్తి జగన్ను ఇంటికి పంపించారని తెలిపారు. పాలన గాలికి వదిలివేసి కమిషన్ల కోసం సీఎం బటన్ నొక్కి కాలక్షేపం చేశారని ఎద్దేవా చేశారు. గుంటూరు జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో బుధవారం పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో విజయోత్సవ కేక్ కటింగ్ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ కేక్ కట్ చేసి పార్టీ శ్రేణులతో ఆనందాన్ని పంచుకున్నారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడారు. సంక్షేమాన్ని వ్యాపార దృష్టితో చూసి ప్రజల్ని బానిసలుగా మార్చిన ఘనత సీఎం జగన్ కి దక్కిందని మండిపడ్డారు. ప్రజలకు ఇబ్బందులు కలిగితే జనసేన ముందు ఉంటుందని భరోసా ఇచ్చారు. ప్రజా సంక్షేమమే జనసేన ఎజెండా అని తెలిపారు. కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు అడప మాణిక్యాలరావు, నారదాసు ప్రసాదు, పాకనాటి రమాదేవి, బిట్రగుంట మల్లిక, జనసేన పార్టీ కార్పొరేటర్లు ఎర్రంశెట్టి పద్మావతి, దాసరి లక్ష్మీ దుర్గ తదితరులు పాల్గొన్నారు.
చక్రవర్తి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపిస్తాం, ప్రజలందరూ మాకు తోడుగా ఉండండి, ప్రజల కోసమే జనసేన పార్టీ పెట్టాం, ప్రజల కోసమే త్యాగం చేస్తూ ఉన్నాం, ఈ యొక్క రాష్ట్ర బాగు కోసమే టీడీపీతో కలుస్తున్నాం, బీజేపీతో పొత్తు పెట్టుకుంటాం అని చెప్పినందుకు ప్రజలందరూ కూడా మమ్మల్ని నమ్మారు. గతంలో 2014 నుండి ప్రత్యక్షంగా 2014లో ఎన్నికల్లో పాల్గొనకపోయినా కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు నమ్మి ఆ రోజున మద్దతు ఇచ్చారో దాన్ని ప్రజలందరూ కూడా సహకరించారు. తర్వాత పరిణామంలో 2019లో పోటీ చేసినప్పుడు కూడా ప్రజలందరూ కూడా 7% ఓట్లతో ఆశీర్వదించడం జరిగింది. తర్వాత పరిణామంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడా కూడా పాలనని గాలికి వదిలేసి బట్టలు నొక్కే కార్యక్రమంలో 30% కమిషన్కి బట్టలు నొక్కుంటూ కాలక్షేపం చేస్తూ పేదవారిని మోసం చేసినటువంటి విషయాన్ని మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ప్రజలందరి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆ విషయాన్ని ప్రజలందరూ నమ్మారు. ఆ యొక్క ప్రజలు నమ్మకమే ఈ రోజున భారీగా కూటమికి ఈ రోజున ఇన్ని సీట్లు రావటం, 11 సీట్లతో జగన్మోహన్ రెడ్డి అక్కడ ఆగిపోవడం జరిగింది. అంటే ఎవరైనా గుర్తుపెట్టుకోవాలి, ప్రజాస్వామ్యంలో మనం ప్రజల్ని వదిలేసి, అభివృద్ధిని వదిలేసి ఒక్క కమిషన్లతోనే, సంక్షేమం పేరుతో కమిషన్లతోనే వ్యాపార దృక్పథంతో సంక్షేమాన్ని కూడా వ్యాపారంగా చూస్తూ ప్రభుత్వ సొమ్ముతో నేను ప్రజల ఓట్లు కొనుక్కుంటా ఉన్నాను, వీళ్ళందరూ కూడా ఈ సొమ్ముతో నాకు బానిసలుగా ఉంటారని ఆలోచన చేసే జగన్మోహన్ రెడ్డి లాంటి రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఒక రకమైనటువంటి బుద్ధి చెప్పినట్టుగా ప్రజలందరూ కూడా మనం గమనించాలి. ఈరోజు ప్రజలందరూ కూడా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా చైతన్యవంతంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి అవినీతిని, అక్రమాలని మేము ఎప్పటికప్పుడు తెలియపరుస్తున్నా కూడా వారు స్పందించారు. పవన్ కళ్యాణ్ గారు ఏ రోజైతే పొత్తుకి మద్దతు